సశరీరంతో సొమ్మసిల్లిన శివుడు, ఒడిలో చేర్చి సేదదీర్చిన పార్వతి. అవును, వినేందుకు ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమంటోంది శివపురాణం. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం జరుపుతున్నప్పుడు హాలాహలం ఉద్భవించిందట. హాలాహలం లోకాలను దహించి వేస్తూ ఉండగా భీతావహులైన సురాసురులు లోకాలను కాపాడాలంటూ పరమేశ్వరుడికి మొరపెట్టుకుంటారు. దీంతో ఆ కాలకూట విషాన్ని శివుడు మింగి తన గరళంలో దాచుకోగా ఆ విష ప్రభావంతో తూలిన శివుడు కొంతసేపు పార్వతి ఒడిలో సొమ్మసిల్లి ఆ తర్వాత సేద తీరుతాడు. గరళం కడుపులోకి వెళ్లకుండా శ్రీ మహావిష్ణువు సూక్ష్మ శరీరంతో శివుడి గొంతుకలో ఉండిపోతాడు. దీంతో ఆ విషం గొంతుకలోనే ఉండిపోయి ఆ భాగమంతా నీలిరంగులోకి మారిపోయిందట. అప్పటి నుంచే శివుడు నీలకంఠుడిగాను శ్రీ మహావిష్ణువు నీలమేఘ శ్యామునిగాను ప్రఖ్యాతి చెందారు. కాగా నారదుడు ముల్లోకాలకు ఈ సమాచారం చేరవేస్తాడు. అన్ని సురగణాలకు ఆ దృశ్యం సురుటుపల్లిలో కనిపిస్తుంది. నీలకంఠుడికి స్వస్థత చేకూర్చాలని సురగణమంతా సురుటుపల్లికి చేరుతుంది. అలా తరలివచ్చిన దేవగణాన్ని పరమేశ్వరుడు విశ్రాంతి తీసుకుంటున్నాడని నందీశ్వరుడు నిలువరిస్తాడు. విషయం తెలుసుకున్న శివుడు మేలుకొని దేవతలకు దర్శన భాగ్యం కలిగించాడు. దేవతలంతా ఆనందంతో నృత్యాలు చేస్తారు. సప్త ఋషులు, దేవతలు పరమేశ్వరుణ్ణి కృష్ణపక్ష త్రయోదశి నాడు దర్శించుకున్నారనే కథనాన్ని శివపురాణం చెబుతోంది. సురులు దిగివచ్చిన ప్రాంతం కనుక సురులపల్లి అని క్రమంగా అదే కాలక్రమేణా వాడుకలో ఆ ప్రాంతం సురుటుపల్లిగా మారిపోయిందట. సమస్త భూమండలంలో ఏకైక ప్రదోష క్షేత్రంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. శనిపీడితులు, ఇతర జన్మనక్షత్ర పితృదోష నివృత్తులకు కృష్ణపక్ష శనివారం త్రయోదశి తిథిలో ఈ ఆలయంలో జరిగే ప్రదోష పూజలో పాల్గొని దోష నివృత్తి చేసుకుంటారు. ఇక్కడ శివుడు లింగ రూపంలో కాక సశరీర రూపధారుడిగా దర్శనమివ్వడం విశేషం. పైగా సదాశివుడు కూడా శ్రీ మహావిష్ణువుల శయన భంగిమలో కనిపిస్తాడు. పరమశివుడు హలాహలాన్ని సేవించినప్పుడు కొద్దిసేపు పార్వతీదేవి ఒడిలో పడుకున్నట్లుగా ఇక్కడ విగ్రహం ఉంటుంది. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలో వెలిసిన ప్రముఖ శైవక్షేత్రం. శ్రీ pallikondeswara స్వామి ఆలయం ఉన్న సురుటుపల్లి మండల కేంద్రమైన నాగలాపురం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలోనూ, సమీప పట్టణమైన తమిళనాడులోని ఊత్తుకోటై నుండి ఒక కిలోమీటర్ దూరంలోనూ ఉంది. తిరుపతి నుండి డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో సురుటుపల్లి ఆలయం నెలవై ఉంది. శయన భంగిమలో ఇక్కడ మాత్రమే దర్శనమిచ్చే ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటే అనిర్వచనీయమైన అనుభూతి కలగడంతో పాటు మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ఆనందం మన స్వంతమవుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు.